మీరు ఎప్పుడైనా ప్రకటన గ్రంథంలోని ఏడు బూరలకు ఎందుకు అంత ప్రాధాన్యం కలిగి ఉన్నాయో ఆలోచించారా? ఇవి సాధారణ బూరలు కావు. ఇవి దైవిక న్యాయానికి ముందస్తు హెచ్చరిక. ప్రపంచం తీర్పుకు దగ్గరగా ఉన్నప్పుడు దేవుడు తన తుది హెచ్చరికను ఇవ్వడంలో ఇవి కీలక పాత్ర పోషిస్తాయి. ప్రకటన 8వ అధ్యాయం నుండి 11వ అధ్యాయం వరకు ఏడు బూరలను ఏడుగురు దూతలు ఊదుతారు. ప్రతి బూర ఊదినప్పుడు ఒక భారీ విపత్తు సంభవిస్తుంది. ఇవి మనం జీవించే లోకానికి ముగింపు దగ్గర్లో ఉందని సూచిస్తాయి. ఈ ఏడు బూరలు దేవుని చివరి ప్రయత్నం. ప్రజలను చెదరగొట్టి పశ్చాత్తాపం చేసుకోవడానికి చివరి అవకాశం ఇవ్వడమే లక్ష్యం. ప్రతి బూర ధ్వనిపై పెద్ద పెద్ద విపత్తులు, మహమ్మారులు, ప్రకృతి విపత్తులు, యుద్ధాలు సంభవిస్తాయి. ఇవన్నీ దేవుని దృష్టికి మానవులను మళ్లించడానికి. ప్రతి బూరతో దైవిక తీర్పు తీవ్రత పెరుగుతుంది. ఏడు బూరలకు సంబంధించిన సంఘటనలు. మొదటి నాలుగు బూరలు భూమి, సముద్రాలు, నదులు, ఆకాశం మీద విధ్వంసం. ఇవి ప్రపంచం తుది తీర్పుకు వెళ్లిపోతోందని సంకేతం. ఐదవ బూర భూమిపై దయ్యపు బలగాలు విడుదలవుతాయి. ఆరవ బూర విధ్వంసకరమైన సైన్యం విడుదలవుతుంది, మహానాశనం జరుగుతుంది. ఏడవ బూర ఇది అత్యంత శక్తివంతమైనది. దేవుని తుది విజయం, ఆయన రాజ్య స్థాపనకు సంకేతం. ఈ బూర ఊదిన తరువాత తీర్పుకు గడువు ముగుస్తుంది. ప్రపంచ రాజ్యం దేవుని రాజ్యంగా మారుతుంది. హెచ్చరిక. ఈ బూరలు కేవలం అప్పటి ప్రజలకు మాత్రమే కాదు, మనకు హెచ్చరిక. దేవుని తీర్పుకు ముందు మనం ఆయన స్వరాన్ని వినే చివరి అవకాశం ఇవే. ఇది ప్రపంచానికి గమనిక. సమయం తక్కువగా ఉంది. ముగింపు సమీపంలో ఉంది. దేవుడు మనకు మరొక అవకాశాన్ని ఇస్తున్నాడు. మరి మీరు సిద్ధంగా ఉన్నారా?